మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనేక పర్యాయాలు నన్ను టార్గెట్ చేసి ఎన్నికల్లో ఓడించేందుకు ఇండిపెండెంట్లా ప్రోత్సహించడం, ఎన్నికల్లో ఓడించేందుకు నన్ను చాలా ఇబ్బందులకు గురి చేశారంట ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మీడియా సమావేశంలో అన్నారు. గత ఎన్నికల సమయంలో మద్యం, డబ్బులు విచ్చలవిడిగా పంపిణీ చేసి వేరే జిల్లాల నుండి చెందిన వ్యక్తి అమాయకుని తీసుకొచ్చి పెద్దిరెడ్డి ఆడించే ఈ కీలుబొమ్మల్లాంటి వ్యక్తి నిలబెట్టి సత్యవేడు నియోజకవర్గంలో ఆయన నిలబెట్టిన వ్యక్తి గెలుపొందుతాడని మాజీ సీఎం దగ్గర మెప్పు పొందేందుకు వేసే ఎత్తుగళ్లను సత్యవేడు ప్రజలు ఆదిమూలంపై నమ్మకం పెట్టి నన్ను గెలిపించారంటూ తద్వారా పెద్దిరెడ్డి కుట్రలు కుతంత్రాలను సత్యవేడులోని ప్రజలు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ శ్రేణులు తిప్పికొట్టారంటూ ఎమ్మెల్యే అన్నారు. ఎమ్మెల్యే అంటే దోచుకోవడం, దాచుకోవడం, ఇసుక, గ్రావెల్, మట్టి అక్రమ దందాలు చేయడం కాదంటూ ఎద్దేవా చేశారు. పెద్దిరెడ్డి అనుచరుల నాయకులు అంటూ సత్యవేడులో దందాలకు పాల్పడిన సంఘటనలు ఉన్నాయని ఆయన అన్నారు. ఎమ్మెల్యే అంటే నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండడం, వారికి ఏమైనా సమస్యలు వస్తే పరిష్కరించడం, మండలాల్లో తరచూ పర్యటించడం, మండల అభివృద్ధి కార్యక్రమాల పనులు చేయడమే ఎమ్మెల్యే బాధ్యత అంటూ ఆయన అన్నారు. మంచి పెద్దిరెడ్డి సత్యవేడు అభివృద్ధి చేస్తానంటూ అభివృద్ధి పనులకు శిలాఫలకాలు వేసి ప్రారంభించి ఆ పనులు చేయకపోవడం ఎంతవరకు సమంజసమో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మండిపడ్డారు. అందువల్లే సత్యవేడులో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదని, ఇదంతా మంత్రి పెద్దిరెడ్డి వల్లనే జరిగింది అంటూ ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ప్రముఖ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, ఐటీడీపీ పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
జరగలేదు. చాలామంది వచ్చారు వైఎస్ఆర్సీపీ నుంచి. అంటే నాకంటే ముందు, నేను పార్టీలు రాకముందు కూడా వాళ్ళు నాకంటే ముందు వచ్చారు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు, సహాయం చేశారు. అలాంటి వాళ్ళకి ఇవ్వడం తప్పలే. కానీ నేను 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 చేసిన కార్యక్రమాలు గురించి ఎవడో చేసిన తప్పుకు నన్ను బలి చేస్తే దాన్ని చెప్పిన దానికి సాక్షాత్ చంద్రబాబు చేసిన ప్రేమ అభిమానికి మరోసారి మీ ఇద్దరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈరోజు మీ ముందు ఒకటి చెప్తున్నాను. అనేక పర్యాయాలు గౌరవ మాజీ మంత్రి పైన మనం అపాయింట్ చేయాల్సిన అవసరం నాకు లేదు. ఒకరిపైన ఎప్పుడు కూడా చెప్పిన కాదు. నేను నేను ఎంతవరకు ఏ నాయకుడిని విమర్శించిన సందర్భం లేదు. సమయ సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాల్సి వచ్చింది. స్పెసిఫిక్గా నన్ను టార్గెట్ చేశాడు ఈ పెద్దిరెడ్డి రామచంద్ర. మందులు తెప్పించడం ఇక్కడనే నాగలాపురంలో పట్టారు, నాగలాపురంలో పట్టారు, ఎక్సైజ్ వాళ్ళు పట్టారు, కారు కూడా సీజ్ చేశారు. ఇవి కాకుండా మళ్ళా మందులు తెచ్చారు, డబ్బులు పంచారు, ఎస్సీ నాయకులు కొన్నారు, రకరకాలు వచ్చాడు. అతనేందో ఈడ ముద్రించి ఈ నియోజకవర్గం కాపాడు మారిగా నేను చూసుకుంటాను. సత్యుడు ఏంది చూసుకునేది? నీవు ఎత్తుకున్న ముప్పై మూడు రోడ్లు నీవు నాశనం చేసావే, అన్ని శిలాపలకలు వేసేసి వెళ్ళిపోయినావే, ఇదే నాగలాపురం రోడ్డు శిలాపలక నీవే వేసావే.
ఏది చేసి నేను పెట్టుకుని చేశానే, నేను చూస్తాను నేను చూస్తాను చెప్పి ఒక అమాయకుని తీసుకొచ్చి పెట్టి మన ప్రాంతం కాని వాడిని తీసుకొచ్చి పెట్టి ఈరోజు ఉండగలుగుతాడే అంటే అతను. నేను పంతొమ్మిదిలో పద్నాలుగులో ఓడినా రెండు ఓడితో నియోజకవర్గంలో చక్రాల దిగి గల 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 గలని తిరిగా నేను. మనం ఎందుకు ఓడాం బా, ఎందుకు మళ్ళా పట్టుకోవాలనే ఉద్దేశంతో మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో తిరిగి ప్రజల ఆశీస్సులతో నలభై ఐదు వేల ఓట్లతో గెలిచాను. ఆ పట్టుత్వం సంకల్పం వచ్చాము. ఒక ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యే అంటే దోసుకో దాచుకోవడం కాదు, ప్రజలకు సేవ చేయడం మా ప్రజాప్రతినిధి. నంబర్ ఆఫ్ లిస్ట్ వస్తాం, దేనికి వస్తారండి? ప్రజల కష్టాలు తెలుసుకుని వాళ్ళకి అవసరం సహాయం చేయడానికి. అంత తప్ప ఇక్కడ ఖనిజాలు ఉందని చెప్పి ఆది మనం ఓడిపోవాలా, నేను పెట్టిన క్యాంటీన్ రావాలా, ఆడు వస్తేనే నేను ఖనిజం దోసుకోవాలా, ఇసుక దోసుకోవాలా, మట్టి దోసుకోవాలా, గ్రావెల్ దోసుకుని మెట్లు ఎత్తుకొని వెళ్ళాలా నా ఆలోచనతో మీరు చేశారు. దానికి తగ్గట్టు నాయకులంతా పరిగిస్తారు. ఈ నాయకులు ఎందుకు పరిగిస్తున్నారు బా? ఎవరు అతను, ఎక్కడ పుట్టాడు? ఈరోజు చూసావా? ఈరోజు భగవంతుడు ఉన్నాడండి. బాగా నేను అనేక సందర్భాలు చెప్పాను మీకు, ధర్మం గెలుస్తుందనేసి. ఈరోజు చూసావా వాళ్ళకి వాళ్ళకి ఈరోజు పుంగనూరులో పెద్దిరెడ్డి మా కాన్స్టిట్యూన్సీ రాకూడదు తరంతున్నారు ఆడ. ఈరోజు ఈడ ఈడు పెద్ద ఆయన పెద్ద ఆయన ఏడు నుంచి పరిగెత్తారు. పెద్ద ఆయన రోడ్లను చూసి నాశనం చేసిన ఊర్లో ఇదే రోడ్డు ఎత్తుకున్నాడు పెద్ద ఆయన. ఏం పెద్ద ఆయన మా రోడ్లు ఎత్తుకుని చేయలేదని అడగకుండా పెద్ద ఆయన దగ్గరికి పోతాం, పెద్ద ఆయన దగ్గరికి పోతాం. ఏం వీళ్ళ ఇంట్లో పుట్టినాడు పెద్ద ఆయన? అందరికంటే పెద్ద ఆయన ఏది ఇంటికి పెద్ద ఆయన ఎవరు అంటారంటే అన్నదమ్ములు ఎవరిని పెడితే మా పెద్దోడు అంటాడు, మా నడిపోడు అంటాడు, మా చిన్నోడు అంటాడు. పెద్ద ఆయన దగ్గరికి పోతాం, తెలా లేచి పెద్ద ఆయన దగ్గరికి పోయేది వీళ్ళు. నేను ఎమ్మెల్యే నన్ను వదిలేస్తారు, పెద్ద ఆయన దగ్గరికి పోయేస్తాం బా. వాళ్ళ కాళ్ళు మొక్కుకొని వచ్చేది. ఏం చేశాడు పెద్ద ఆయన? మన ఖనిజాలను దోసుకుపోయినాడయ్యా. ఇంకొక అతను బ్రోకర్ ఉన్నాడు తిరుపతిలో, ఒక మనిషి బ్రోకరు. అతను న్యూస్లో చెప్తా, ఎంక్వైరీ పెట్టిస్తా, వదలను. బ్రోకర్ చేసి తీసుకొని అన్ని మాలలంతా చెడిపేసినాడు మనిషి. ఇరవై లక్షలు తీసుకునేది, మాలలకి ఐదు వందలు ఐదు వందలు ఇచ్చేసేది, మొత్తం అంతా జోబులు ఎత్తుకుని వచ్చేది. వాడే వస్తే దిగితే వీళ్ళు మాలలంతా పోయేది వాడి దగ్గరికి. ఎందుకు వస్తాడు, ఎందుకు పోతాడు అబ్బా? ఎంత సంపాదించుకుంటున్నాడు, మీరు ఎంత తీసుకుంటున్నారు? మీ ఐదు వందల రూపాయలు బిర్యానీ హాస్పిటల్కి పోతే ఐదు కోట్లు సంపాదించుకుని వాడు వెళ్ళిపోయినాడు. ఎక్కడి నుంచి వచ్చింది నీకు? నీకు భవనం బంగళాలు కట్టుకుంటున్నాడు తిరుపతిలో, ఎక్కడి నుంచి వచ్చింది? నీ స్తోమత ఎంత, నీ ఆస్తి ఎంత, నీ పరువు ఎంత, నీ ప్రతిష్ట ఎంత, నీకు మన క్యారెక్టర్ తెలీదా? నీ బ్రోకర్తనం చేసుకుని నాశనం చేసి ప్రతి నిత్యం ఒక్కొక్క మండలం రమ్మనేది వాళ్ళపైన లేని పని చెప్పేసి ఆ మిత్రులతో కలుసుకొని నాశనం చేసి నాశనం సర్వనాశనం చేశారు సత్యవేడు కాన్స్టిట్యున్సీ.
వాడికిచ్చే చైర్మన్, వీడికిచ్చే చైర్మన్, వీడికి చేసేది, వాడికి తీసేది, వీళ్ళ అపసొత్తు మారిగా మమ్మల్ని ఐదేళ్ళు ప్రభుత్వం దుర్వినియోగం చేశారు. ఈరోజు కళ్ళ కనబడి నిన్న రామానాయుడు ఇచ్చాడు స్టేట్మెంట్, ఆరు వందల కోట్లు పెద్దిరెడ్డి స్వాహా చేసేసాడు, ఆరు వందల కోట్లు అని చెప్పించాడు. వస్తుంది. ఇరిగేషన్ ఎంత చేశాడు, మైన్స్ ఎంత తీసుకున్నాడు, గ్రానైట్లు ఎంత తీసుకున్నాడు, నిన్న చిత్తూరు వాళ్ళ ఆఫీసు కాల్చేశారు. ప్రజలు తిరగబడితే ఏమీ చేయలేరండి. ప్రజల ముందు ఏ నాయకుడు కూడా ఏమి చేయలేడు. ఇది నిర్ధారణ అయింది. ఈరోజు ప్రత్యక్షంగా ప్రజలు తిరగబడే రోజులు వస్తుంది. ధర్మం న్యాయం గెలుస్తుంది. ఐదేళ్ళకి వీళ్ళ పరిస్థితి ఏమైంది తెలుసా? ఐదు సంవత్సరాలకే వీళ్ళ పెత్తనం పుంగనూరు ఏడా సత్యవేడు అంటండి. పుంగనూరు పోయేది వీళ్ళు, కుప్పం పోయేది. ఆడ చంద్రబాబు ఓడ కొడతానంట, నన్ను ఏడు ఓడ కొడతానంట. నేనే మీ ఇంట్లో పుట్టాను, నేనా? నాకు నీకేముంది?